Hi friends, welcome to my channel. ఆంధ్రప్రదేశ్లో మహిళలందరికీ గుడ్ న్యూస్ అండి. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ఉచిత బస్సు స్కీమ్ అయితే త్వరలో ప్రారంభం కాబోతుందనేసి మంత్రి అయితే కన్ఫర్మ్ చేశారు. మరి ఆ విషయం గురించి మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ అయితే మీకు అందుతుంది. అలాగే ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షన్ మాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. వీడియోని చివరి వరకు అయితే చూడండి, దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఆంధ్రప్రదేశ్లోని మహిళలు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ఉచిత బస్సు పథకానికి సంబంధించిన కీలక అప్డేట్ అయితే ఈరోజు అయితే మనకి మంత్రి రాంప్రసాద్ రెడ్డి గారు అయితే ఇచ్చారండి. ఇప్పటికే రాష్ట్రాభివృద్ధితో పాటు సంక్షేమంపై ప్రత్యేక దృష్టి పెట్టిన ఎన్డీఏ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీల అమలుపై ఫోకస్ అయితే పెట్టారు. ఇందులో భాగంగానే, అంటే సూపర్ 6లో భాగంగానే ఏపీ మహిళలంతా ఉచిత బస్సు పథకం ఎప్పటి నుంచి అమలు చేస్తారని చాలా ఆశగా అయితే ఎదురు చూస్తున్నారు కదా. ఓవైపు తెలంగాణలో ఉచిత బస్సు పథకాన్ని రేవంత్ రెడ్డి ప్రభుత్వం అమలు చేస్తూ ఉంది. అలాగే ఇప్పుడు చంద్రబాబు సర్కార్ ఎప్పటి నుంచి అమలు చేస్తారన్నది సర్వత్రా చర్చనీయాంశంగా అయితే ఉందండి. ఈ నేపథ్యంలోనే మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి కీలక అప్డేట్ అయితే ఇచ్చారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన 8 నెలల్లోనే సంక్షేమంతో పాటు అభివృద్ధిలో ఏపీ దూసుకుపోతోందని మంత్రి రాంప్రసాద్ రెడ్డి చెప్పుకొచ్చారు. తిరుపతి జిల్లాలోని నాయుడుపేటలో గురువారం జనవరి 16వ తేదీ మంత్రి రాంప్రసాద్ రెడ్డి పర్యటించారు. ఈ సందర్భంగా మాట్లాడిన రాంప్రసాద్ రెడ్డి మహిళలకు ఉచితంగా 3 సిలిండర్లు అయితే అందిస్తున్నామని, అలాగే 64 లక్షల మందికి పింఛన్లు అయితే అందిస్తున్నామని అయితే వివరించారు. మరో 2 నెలల్లో ఉచిత బస్సు ప్రయాణ పథకం కూడా అమలు కానుందని కీలక అప్డేట్ అయితే ఇచ్చారండి. ఇంకో 2 నెలల్లో అయితే ఫ్రీ బస్సు స్కీమ్ అయితే మనకి రాబోతుంది ఆంధ్రప్రదేశ్లో. ఇంకా ఇది ఇలా ఉంటే ఇంకా రేపు మనకి ఏపీ క్యాబినెట్ సమావేశం అయితే జరుగుతుంది కదండి. జనవరి 17వ తేదీ శుక్రవారం ఉదయం 11 గంటలకైతే సచివాలయంలో జరగబోతోంది ఏపీ క్యాబినెట్ సమావేశం. ఇంకా అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఎన్డీఏ కూటమి ఇచ్చిన సూపర్ 6 అమలు గురించి ఈ క్యాబినెట్లో కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం అయితే ఉన్నట్టు మనకు తెలుస్తోంది. అందులోనూ మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ పథకం అయితే అమలుతో పాటు రైతు భరోసా సహా ఇతర సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించి క్యాబినెట్లో చర్చించి ఒక నిర్ణయానికి రాబోతున్నట్లయితే మనకు సమాచారం ఉందండి. ఇక ఈ ఉచిత బస్సు పథకం అనేది మంత్రి గారే అప్డేట్ ఇచ్చారు కాబట్టి మనకి మరో 2 నెలల్లో ఉచిత బస్సు పథకం అయితే అమలు కాబోతోంది. ఇక దీనికి సంబంధించినవి ఏమేమి అప్డేట్స్ వచ్చినా కూడా మన ఛానల్లో అయితే అప్డేట్ చేస్తామండి. కాబట్టి మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. Thanks for watching.